ఆత్మీయ జీవితంలో నువ్వు సజీవంగా బతికే ఉంటే ఏ చిన్న పొరపాటు జరిగినా నువ్వు స్పృహలో ఉంటావు కనుక బాధ నీకు అర్థమయ్యి ఆయన వైపు మళ్ళుతావు. ఆత్మీయ జీవితంలో నువ్వు నడుస్తున్నప్పుడు ఏదైనా తొట్టుపాటు జరిగితే ఏ ఫీలింగ్ లేకుండా నువ్వు ఉన్నావంటే నువ్వు స్పృహ కోల్పోయావు, ఆత్మీయంగా స్పర్శ కోల్పోయావు, అప్పుడు డేంజర్లో పడతావు. అలా కాకుండా నొప్పి నీకు అర్థమయ్యి నువ్వు బాధ ఫీల్ అవుతుంటే ఆయన ఒకటే చెప్తాడు, నువ్వు లైన్లో ఉన్నావు పద అంటాడు. ఏమైనా అర్థమవుతుందా నేను చెప్పేది? ఎంతమందికి అర్థమైందో ఒకసారి చెప్పండి. నువ్వు లైన్లోనే ఉన్నావు పద అంటాడు ఆయన. కాబట్టి ఈ పది మంది కుష్ఠరోగుల నుంచి యేసు ప్రభు మనకు నేర్పుతున్న పాఠం ఏంటంటే, వారు వెళ్ళుచూ ఉండగా శుద్ధులైరి, శుద్ధులైరి అన్న మాట రాశాడు. అది నా పాయింట్. ఈరోజు ఆత్మీయ జీవితంలో కొన్ని అపవిత్రతలు నిన్ను ఆవరించి ఆలోచనల ద్వారా కావచ్చు, తలంపుల ద్వారా కావచ్చు, కొన్నిసార్లు నోటి ద్వారా కావచ్చు, చేతల ద్వారా కావచ్చు, నీ శరీరం నుండి ఉత్ప ఉత్పత్తి అయ్యేటువంటి అపవిత్రతలు ఏవైతే ఉన్నాయో, నీ మనస్సు నీ ఆత్మని క్షోభ పెట్టి ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు వాటి గురించి ఆలోచించొద్దు, వాటిని విడిచిపెట్టి ముందుకు సాగుతూ ఉండు, నడుస్తూ ఉండు, వెళుతూ ఉండు.
వాటిని విడిచిపెట్టి ముందుకు సాగుతూ ఉండు, నడుస్తూ ఉండు, వెళుతూ ఉండు.
నేను నిన్ను శుద్ధురాలిని చేస్తాను, నేను నిన్ను శుద్ధుని చేస్తాను, నేను చేస్తాగా, నువ్వు సాగు.
నేను నిన్ను శుద్ధురాలిని చేస్తాను, నేను నిన్ను శుద్ధుని చేస్తాను, నేను చేస్తాగా, నువ్వు
వారు శుద్ధులైరి అని ఉంటుంది. ఈ శుద్ధులైరి అనే మాట పట్టుకుంది నన్ను. ఆ మాటతో నాతో మాట్లాడాడు. అది మీకు ఇప్ప ఈరోజు నాతో మాట్లాడాడు, నువ్వు వెళ్తూ ఉండు, నేను చేస్తా కదా నేను శుద్ధుని. నా నా ప్రశ్న ఏంటంటే, ఎప్పటికైనా నేను శుద్ధుణ్ణి అవుతానా? ఎప్పటికైనా నేను శుద్ధుణ్ణి అవుతానంటే అవుతావు, నేను చేస్తాను, నువ్వు నడు,
అంటే అవుతావు, నేను చేస్తాను, నువ్వు నడు, నువ్వు నడు,
నా మాట చొప్పున నువ్వు నడు. ఇప్పుడు మీకు ఇక డౌట్ ఉందా? తీరిపోయిందా? అవుతారా? ఎప్పటికైనా అవుతారా? అవుతారా? అయ్యేంత వరకు నువ్వేం చేయాలి? నడుస్తూ ఉండాలి. ఆయన మనతో చెప్పింది ఏంది?
నడుస్తూ
అదే, నువ్వు వెళ్ళు అని, ఆగొద్దు. కాబట్టి ఈ రెండు మాటలు, ఇటు శరీర సంబంధంగా నువ్వు ఎదుర్కొంటున్న ఇబ్బందుల విషయంలో కూడా ఆయన అదే చెప్తున్నాడు, నువ్వు ఆగొద్దు, నువ్వు సాగుతావు. విశ్వాసములో సాగు, ప్రార్థనలో సాగు, వాక్యంలో సాగు, పరిశుద్ధుల సంఘములో సాగు, సంఘములో సాగు. నువ్వు నడుస్తూ ఉండు, నడుస్తూ ఉండు,
నడుస్తూ ఉండు.
సమయం వచ్చినప్పుడు ఒకటొకటి ఒకటొకటి మొత్తం నేనే పరిష్కరిస్తా.
నేనే పరిష్కరిస్తాను.
ఏం క్రంగా కృంగిపోవద్దు, కంగారు పడొద్దు, దిగులు పడొద్దు, విస్మయం అవద్దు, రాత్రులు నిద్ర మానుకొని ఏడవద్దు, తిండి మానుకొని దిగులు పడొద్దు,
ఏం క్రంగా కృంగిపోవద్దు, కంగారు పడొద్దు, దిగులు పడొద్దు, విస్మయం అవద్దు, రాత్రులు నిద్ర మానుకొని ఏడవద్దు, తిండి మానుకొని దిగులు పడొద్దు, దిగులు పడొద్దు.
నన్ను నమ్ముతున్నావా? ఆ నమ్ముతున్నా ప్రభు, ధైర్యంగా సాగిపో, నేను చూసుకుంటా. ఎప్పుడు అని అది నేను చూసుకుంటాగా, నువ్వు వెళ్తా ఉండు. ఆ కాలం చాలా కాలం అయింది కానీ అవన్నీ నీకొద్దు. కాలాలు సమయాలు తండ్రి తన స్వాధీనంలో పెట్టుకోను, నువ్వు సాగిపో. ఏమంటారు?
ఒక్కటే, ఆయన చెప్పింది చేసావా లేదో ఒక్కటి చూసుకో, లేదో ఒక్కటి చూసుకో.
ఆయన చెప్పింది చేసావా లేదో ఒక్కడు
మారు మనసు పొందమన్నాడు, పొందావు. బాప్తిస్మం పొందమన్నాడు, పొందావు. పరిశుద్ధాత్మ అభిషేకము నడిపింపు పొందుకోమన్నాడు, పొందావు. అందులోనే ఉన్నావు, సాగుతున్నావు. జాగ్రత్తగా ప్రయాణించు, నీ జాగ్రత్తలో నువ్వు ఉండు, నీ ప్రయత్నాలు నువ్వు చేయి. కానీ అన్ని విషయాలు ఆయన వైపు చూడు, ఆయన ఏం చెప్తున్నాడో చూడు.
ఆయన వైపు చూడు, ఆయన ఏం చెప్తున్నాడో చూడు.
ఇంక నువ్వు సాగలేవు కూర్చోమంటున్నాడా?
ఇంక నువ్వు
లేదు లేదు, నువ్వు నడుస్తావు, నువ్వు గెలుస్తావు, నువ్వు సాగమంటున్నాడా?
లేదు, నువ్వు నడుస్తావు, నువ్వు గెలుస్తావు, నువ్వు సాగమంటున్నాడా?
ఏం చెప్తున్నాడు అనేది చూసుకో. దేవుడు ఎప్పుడు కూడా నీ వల్ల కాదు లే కూర్చో అనడు, అనడు. అది సైతానుగాడు అంటాడు. నీ వల్ల కాదు, నువ్వు ఎన్ని చేసినా దరిద్రమే, విఫలమే, నువ్వు ఓడిపోయిన వ్యక్తివి. ఈ డైలాగులన్నీ నీకు వినిపించేది లూసిఫర్ గాడు, సైతాన్ గాడు. నా ప్రభు ఎప్పుడు చెప్పడు ఆ మాట. ఆయన వెన్ను తట్టి పద, వాక్యమనే ఖడ్గమును పట్టుకొని వీడని విశ్వాసమును, వాక్యమనే ఖడ్గమును పట్టుకొని వీడని విశ్వాసమును కట్టుకొని అపవాది తంత్రములను అణగద్రొక్కుదాం, అంధకార క్రియలను అణచివేయుదం. అపవాది తంత్రములను
అనగద్రొక్కుదాం, అంధకార క్రియలను ఆర్పివేయుదం.
రక్షణనే శిరస్త్రాణం ధరించెదము, నిరీక్షణ కలిగి మనము సాగిపోదము. రక్షణనే శిరస్త్రాణం ధరించెదము, నిరీక్షణ కలిగి మనము సాగిపోదము. వెనుతిరిగి చూడక విశ్వాసం వీడక, వెనుతిరిగి విశ్వాసం సాగిపోవాలి,
చూడక వీడక సాగిపోవాలి,
సాగిపోవాలి,
సాగిపోవాలి.
యేసు వైపు చూచుచు
పందెములో ఓపికతో పరుగెత్తెదము.
దేవా దేవా, ఎందాక పరిగెత్తాలి? మిన్నల్ లాంటి నన్ను, ఒక చిన్న పక్షి లాంటి నన్ను రాజంతటి వాడు సైన్యాన్ని వేసుకొని వెంటాడుతుంటే, వేటాడుతుంటే నేను ఎక్కడ తలదాచుకుంటాను? ఎంతకాలం నేను తప్పించుకుంటాను? దేవా నా గతి ఏంటయ్యా? నా వల్ల కావట్లేదయ్యా. తరుముతున్నాడు రాజు, తరుముతున్నాడు, ప్రభుత్వమే తరుముతుంది.
సైన్యం తరుముతుంది, నేను ఎలా తప్పించుకోగలను దేవా అంటే దేవుడిచ్చిన సమాధానం ఏమైంటో ఊహించండి. దావీదు, నీ జీవితమంతా తరమబడవు తరంబడవు తరంబడవు.
నీ జీవితం అంతా తరమబడవు తరంబడవు తరంబడవు.
ప్రస్తుతం తరమబడుతున్నావు.
ప్రస్తుతం తరమబడుతున్నావు.
తరుముతున్నారా?
తరుముతున్నారు.
తప్పించుకో తప్పించుకో తప్పించుకో.
తప్పించుకో తప్పించుకో తప్పించుకో.
ఒకనాటికి తరమబడుతున్న నువ్వు లైన్లో ఉంటావు, నిన్ను తరిమేవారు అభావులగుతారు.
ఒకనాటికి తరమబడుతున్న నువ్వు లైన్లో ఉంటావు. తరిమేవారు అభావులగుతారు.
అభావులంటే తెలుసా?
అభావులంటే తెలుసా?
శూన్యమైపోతారు అని.
శూన్యమైపోతారు.
శూన్యమైపోతారు. నిన్ను తరిమేవారు శూన్యులైపోతారు.
తరిమేవారు శూన్యులైపోతారు.
తరమబడుతున్న నీవు రాజు అవుతావు.
తరమబడుతున్న నీవు రాజు.
నీ బ్రతుకంతా తరమబడటం ఉండదు. తరమబడిన అనుభవాలు కొంతకాలమే, తర్వాత స్థితి మారింది. ఇలా భక్తులందరికీ అలా నిరీక్షణను కలిగించాడు. చివరికి ఏం జరిగిందో మీకు తెలుసు. తరమబడిన దావీదు రాజు అయ్యాడు, తరిమిన సౌలు అడ్రస్ లేకుండా పోయాడు. యేసు ప్రభులో నూతనంగా కళ్ళు తెరిచినప్పుడు నా ప్రభు నాతో మాట్లాడిన విషయాలు ఇవే. నేను నీకు చెప్పినవి చేసుకుంటూ నువ్వు సాగిపో, తర్వాత నేను చూసుకుంటాను. మారు మనసు పొందు అన్నాడు. పొందాను. బాప్తిస్మం పొందు అన్నాడు. పొంది పాపాలు కడిగేసుకో, అప్పుడు ఆ శాపం తొలగిపోతుంది. ఓకే, పాపాలు కడిగేసుకున్నా ప్రభా, కడిగేసుకున్నానయ్యా, రైట్. పరిశుద్ధాత్మ అభిషేకం కోసం ప్రార్థన చేసుకో. ప్రభా, ఆత్మాభిషేకం కోసం ప్రార్థన చేసుకున్నాను, ఆత్మ నడిపింపును పొందుకున్నాను, సంతోషం, నువ్వు ఇంకా సాగిపో, ఆత్మ నడిపింపులో సాగిపో. తర్వాత నేను చూసు ఈ మూడే చూసుకున్నాను: మారు మనసు, రక్షణ బాప్తిస్మం, పరిశుద్ధాత్మ నడిపింపు, వాక్య అవగాహన. ఇయే చూసుకున్నాను. ఇక యాత్ర మొదలుపెట్టాను. పరిస్థితులు ఏం మారినట్టు కనపడలా స్టార్టింగ్. అయినా సరే ఆయన అన్నాడు, ఇంక నువ్వు వేరేం చూడొద్దు, నువ్వు వెళ్ళిపో ముందుకు, అలానే సాగిపో. దావీదు తరమబడ్డట్టు తరమబడతానే ఉన్నాను. దేవుడు అన్నాడు, నువ్వు వెళ్ళు, నేను చెప్పినవి చేసావు, తర్వాత నేను చూసుకుంటా పో. మొత్తం డీల్ చేశాడు. ఫ్రీ ఫ్రీ వర్డ్, స్వేచ్ఛపూరితమైన పక్షిలాగా నన్ను మార్చాడు. ఆయన మార్చాడు. నీ జీవితంలో కూడా ఆ కార్యాలు చేస్తాడు ఆయన.
కూడా కార్యాలు చేస్తాడు.
ఆయన ఏం చెప్పాడో అవి చేసావో లేదో చూసుకో, మారు మనసు పొందేవో లేదో చూసుకో, రక్షణ పొందేవో లేదో చూసుకో, పరిశుద్ధాత్మ నడిపింపు కింద ఉన్నావో లేదో చూసుకో.
ఆయన ఏం చెప్పాడో అవి చేసావో లేదో చూసుకో. మారు మనసు పొందేవో లేదో చూసుకో. రక్షణ పొందేవో లేదో చూసుకో. పరిశుద్ధాత్మ నడిపింపు కింద ఉన్నావో లేదో చూసుకో.
ఇవే మేజర్గా నువ్వు చూడాల్సింది.
ఇవే మేజర్గా నువ్వు చూడాల్సింది.
వాక్యాన్ని కొలబద్దగా పెట్టుకొని వాక్యానుసారమైన అడుగులు వేసుకుంటా వెళ్తున్నావో లేదో చూసుకో.
వాక్యాన్ని కొలబద్దగా పెట్టుకుని వాక్యానుసారంగా అడుగులు వేసుకుంటా వెళ్తున్నావో లేదో చూసుకో.
దావీదు దేవుడు చెప్పిన ఈ ఆజ్ఞల విషయంలో జాగ్రత్తగా అడుగులు వేశాడు. తరమబడుతూనే తరమబడుతూనే వేదన పడుతూనే భయపడుతూనే కుటుంబానికి దూరం అయ్యాడు, ఇంటికి దూరం అయ్యాడు, అన్నలకు దూరం అయ్యాడు, తల్లిదండ్రులకు దూరం అయ్యాడు, ఒంటరి పక్ష అయ్యాడు, కాపాడే దిక్కు లేదు, దేవుడు తప్ప ఇక వేరే దారే లేదు.
ఇక వేరే దారే లేదు.
రాజు అంతటి వాడే గుంపునేసుకొని వెంటబడుతున్నాడు. ఎక్కడ ఏ అడవిలో ఉన్నాడన్నా సరే అక్కడికి పోయి వేటాడుతున్నాడు.
అయినా సరే దేవుని మాటలను పట్టుకున్నాడు, అలా సాగిపోయాడు. దావీదు చిరస్థాయిగా నిలిచిపోయాడు, తరిమిన వారు శూన్యులైపోయారు.
చిరస్థాయిగా నిలిచిపోయాడు, తరిమిన వారు శూన్యులైపోయారు.
బిడ్డలారా, ఈరోజు నువ్వు దేని చేత తరమబడుతున్నావో, దేని చేత కొట్టబడుతున్నావో, దేని చేత వేదనను అనుభవిస్తున్నావో, భయం గుప్పెట్లో బతుకుతున్నావో, నేను చెప్తున్నా, నా దేవుడు అంటున్నాడు, భయపడవద్దు, సాగిపో.
అంటున్నాడు, భయపడవద్దు, సాగిపో, నిన్ను తరుముతున్నవి అడ్రస్ లేకుండా నేను చేస్తా,
నిన్ను తరుముతున్నవి అడ్రస్ లేకుండా నేను చేస్తా. నిన్ను వెంటబడి తరుముతున్నవి అభావులయ్యేటట్టు నేను చేస్తా, వారు శూన్యమయ్యేటట్టు నేను చేస్తా.
నిన్ను వెంటబడి తరుముతున్నవి అభావులయ్యేటట్టు నేను చేస్తా, వారు శూన్యమయ్యేటట్టు నేను చేస్తా.
నీ పక్షాన నేను నిలిచి ఉన్నా, నేను నీ తోడుగా ఉన్నా, నువ్వు భయపడవద్దు. నా తండ్రి ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు, ధైర్యం తెచ్చుకో, మళ్ళా ప్రయాణం మొదలుపెట్టు. ఈసారి గెలుపు నీదే, ఈసారి విజయం నీదే. ఇంతవరకు సాధించలేని కార్యాలు మునుముందు నువ్వు చూడబోతున్నావు, నా దేవుడై జరిగించబోతా ఉన్నాడు.
ముందు నువ్వు చూడబోతున్నావు, నా దేవుడై జరిగించబోతున్నాడు.
ఆమెన్, ఆమెన్. లే, పైకి లేచి నిలబడు.
ఆమేన్.
ఆత్మీయ జీవితంలో కూడా నీకు జయాన్ని అనుగ్రహించబోతున్నాడు నా దేవుడు. నువ్వు నడుస్తూ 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 ఇప్పటికే కొంత మార్పు నీలో జరిగింది, కొంత చేంజ్ నీలో వచ్చింది, చేశాడు. కొంత రూపకల్పన నీలో చేశాడు, ఇక మిగిలింది కూడా ఆయనే పూర్తి చేస్తాడు.
కొంత రూపకల్పన నీలో చేశాడు, ఆయనే పూర్తి చేస్తాడు.
పరిపూర్ణ పరిశుద్ధునిగా, పరిశుద్ధురాలిగా నిన్ను చేసి ఆయన ఎదుట నిలబెట్టుకున్నట్టుకు ఆయన శక్తిగల దేవుడు, శక్తిగల దేవుడు.
పరిపూర్ణ పరిశుద్ధినిగా పరిశుద్ధురాలిగా చేసి ఆయన ఎదుట శక్తి గల దేవుడు.
నీ చెయ్యి పట్టుకున్నది ఆయన.
నీ చెయ్యి పట్టుకున్నదా?
పోయిన వారం చెప్పాడు, నేను నీ చెయ్యి పట్టుకున్నా, నీతో నేను వాగ్దానం చేసింది నెరవేర్చే వరకు నీ చెయ్యి విడవనని చెప్పాడు.
పోయిన వారం చెప్పాడు, నేను చెయ్యి పట్టుకున్నా, నీతో నేను వాగ్దానం చేసింది నెరవేర్చే వరకు నీ చెయ్యి విడవనని చెప్పాడు.
విడవని ఎడబాయిని దేవుడు.
విడవని ఎడబాయిని దేవుడు.
కృతజ్ఞతలు చెల్లిద్దాం. Thank you Lord, thank you Lord.
Thank you Lord, thank you Lord.
దేవునికి స్తోత్రం చెప్దాం రండి, స్తోత్రం చెప్దాం రండి, స్తోత్రం చెప్దాం రండి.
దేవునికి స్తోత్రం స్తోత్రం చెప్తాం రండి.
అందరం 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 స్తుతిద్దాం రండి.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
భయపడవద్దు అని నా దేవుడు మాట్లాడుతున్నాడు.
భయపడవద్దు అని నా దేవుడు నడక ఆపొద్దు, వెనక్కి కొంతమంది నడవటం మానేసి కూలబడిపోతారు నిరాశ ఊబిలో.
నడక ఆపొద్దు, వెనక్కి పోవద్దు. కొంతమంది నడవటం మానేసి కూర్చుంటారు, కూలబడిపోతారు నిరాశ ఊబిలో. కొంతమంది ఏమో ఇంకెందుకులే అని వెనక్కి దేవులాడుతారు, వెనక్కి వెళ్దామని.
కొంతమంది వెనక్కి వెనక్కి వెళ్దాం.
రెండు తప్పే.
రెండు తప్పే.
నువ్వు వెనక్కి వెళ్ళడానికి లేదు పిరికి పందలాగా, నువ్వు కూలబడిపోవడానికి లేదు నిరాశ జబ్బున్నోళ్ళలాగా.
లేదు పిరికి పందలాగా, నువ్వు కూలబడిపోవడానికి లేదు డబ్బున్నోళ్ళలాగా.
నువ్వు ముందుకే వెళ్ళాలి, నువ్వు ముందుకే సాగి వెళ్ళాలి.
నువ్వు ముందుకే వెళ్ళాలి, ముందుకే సాగి.
నీకు విజయం సాధించి పెడతా, నేను చూసుకుంటాను ఆ సంగతి.
విజయం సాధించు, నేను చూసుకుంటాను.
నా వల్ల కాదు అనొద్దు, నీ వల్ల కాదు, నేను చూసుకుంటాను.
నా వల్ల కాదు అన్నది నీ వల్ల కాదు, నేను చూసుకుంటాను.
దేవా నీకు స్తోత్రం అంటూ కృతజ్ఞతలు చెప్దాం, కృతజ్ఞతలు చెప్దాం.
దేవా స్తోత్రం చెప్తాం, కృతజ్ఞతలు.
ఏ క్షణానైనా మార్పు రావచ్చు, ఏ క్షణానైనా కార్యం జరగవచ్చు.
ఏ క్షణానైనా కార్యం జరగచ్చు.
నువ్వు నడుస్తూ ఉండగా, నువ్వు వెళుతూ ఉండగా శుద్ధీకరణ జరగవచ్చు, స్వస్థత కార్యం జరగవచ్చు, విడుదల కలగవచ్చు, ఆశ్చర్యక్రియలు జరగవచ్చు.
నువ్వు వెళుతూ ఉండగా కార్యం జరగవచ్చు, ఆశ్చర్యక్రియలు జరగవచ్చు.
ఆశ ఉంది, విశ్వాసం ఉంది, కార్యములున్నాయి,
ఆశ ఉంది, విశ్వాసం ఉంది, కార్యములున్నాయి, కార్యములున్నాయి.
పరిశుద్ధ ప్రభువా, పరిశుద్ధ ప్రభువా, రాత్రి ఈరోజు రెండు కూటాల్లో ముక్కుసూటిగా మాతో మాట్లాడి మా ప్రాణాలను తెప్పరిల్ల చేసినందుకు, కర్తవ్యాన్ని బోధించినందుకు వందనాలు.
రాత్రి సూటిగా మాతో మాట్లాడు. మా ప్రాణాలను కర్తవ్యాన్ని బోధించినందుకు, నిరాశ నుండి మమ్మల్ని బయటికి తీసుకొచ్చినందుకు స్తోత్రం.
నిరాశ ఊబి నుండి మమ్మల్ని బయటికి తీసుకొచ్చినందుకు స్తోత్రాలు. ఇక నడవలేము, కృంగిపోయినాము, ఇక అడుగులు సాగవు అనుకున్న స్థితి నుంచి ధైర్యం తెచ్చి మళ్ళా అడుగులు ముందుకు కదిలింపజేసినందుకు స్తోత్రము.
ఇక నడవలేము, కృంగిపోయినాము, అడుగులు సాగవు అనుకున్న స్థితి నుంచి ధైర్యం మళ్ళా అడుగులు కదిలింపజేసినందుకు స్తోత్రం.
నిజమే ప్రభువా, నీ మాట చొప్పున నడుస్తున్నామో లేదో ఒక్కటి చూసుకుంటే చాలు, తర్వాత కార్యక్రమాలన్నీ నువ్వే చూసుకుంటావు.
చూసుకుంటే
నువ్వు చెప్పిన విషయాలన్నీ కూడా మేము సీరియస్గా తీసుకొని మేము అడుగులు వేయడానికి సహాయం వచ్చేది.
సీరియస్గా తీసుకొని అడుగులు వేయడానికి సహాయం చేయండి.
నడిస్తే పడతానేమో అనుకుంటే పిల్లవాడు జీవితంలో నడవలేడు.
పడతానేమో అనుకుంటే పిల్లవాడు జీవితంలో నడవలేడు.
పడితే పడ్డాను అని అడుగులు వేసిన వాడే గెలుస్తాడు, నడుస్తాడు, నిలుస్తాడు, నడిపిస్తాడు.
పడ్డాను అని అడుగులు వేసిన వాడే గెలుస్తాడు, నడిపిస్తాడు, నడిపిస్తాడు.
అలాగే నా ప్రభువా, మేము కూడా నాయన ఆత్మీయ యాత్రలో నడవాలి.
అలాగే ఆత్మీయ యాత్రలో నడవాలి.
పడ్డా సరే తిరిగి లేచి నడవటం మొదలు పెట్టాలి.
లేచి నడవటం మొదలు మళ్ళా పడ్డా సరే మళ్ళా లేచి నడవటం మొదలు పెట్టాలి.
మళ్ళా పడ్డా సరే మళ్ళా లేచి నడవటం మొదలు పెట్టాలి. మళ్ళా పడ్డా సరే మళ్ళా లేచి నడవటం మొదలు పెట్టాలి.
మళ్ళా పడ్డా సరే మళ్ళా లేచి నడవటం మొదలు పెట్టాలి.
నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేచును, తిరిగి లేచును.
ఏడు మార్లు పడినను తిరిగి లేచును.
శత్రువా నా మీద అతిశయపడకో, శత్రువా నా మీద అతిశయపడకో.
అతిశయపడకు, అతిశయపడకు.
ఇదిగో ఇప్పుడు నేను పడినను, నా దేవుడు తిరిగి నన్ను లేపును, ఓ ఆయన నన్ను నిలుపును, ఆయన నన్ను నిలుపును.
ఇప్పుడు నేను పడినను, నా దేవుడు తిరిగి నన్ను లేపును. ఆయన నన్ను నిలుపును, నేనే గెలుస్తాను.
నేనే గెలుస్తాను. నా యేసయ్య గెలిచాడు, నేను గెలుస్తాను, ఎందుకంటే ఆయన నాకు తోడుగా ఉన్నాడు అనే తలంపు, అనే స్థిర మనసు మాకు దయచేసి ఈ విశ్వాసయాత్రలో మమ్మల్ని నడిపించమని యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాను తండ్రి, ఆమేన్.
ఎందుకంటే ఆయన నాకు తోడు. తలంపు అనే స్థిర మనసు మాకు దయచేసి విశ్వాసయాత్రలు మమ్మల్ని ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందును నెరవేరునుగాక.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం
మాకు కావలసిన అనుదిన ఆహారము నేడు మాకు దయచేయి. మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించున్న రీతి నీవు అపరాధములు క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టి నుండి కీడు నుండి మమ్మల్ని తప్పించు. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఆశీర్వాద ప్రార్థన చేయబోయే ముందు ఒక విషయం చెప్పాలి. రేపు వచ్చే బుధవారం, గురువారం, శుక్రవారం ఉపవాస కూటాలు ప్రతిష్ఠింపబడ్డాయి. ఆత్మీయ జీవితాన్ని పునరుద్ధరించుకోవాలి, తిరిగి దేవునితో మమైక్యం అవ్వాలి, ప్రార్థనా జీవితాన్ని తిరిగి కట్టుకోవాలి, వాక్య ధ్యానాన్ని తిరిగి కట్టుకోవాలి, దేవునికి సమీపంగా అడుగులు వేయాలి అని ఆశ కలిగిన ఆత్మీయులందరికీ శుభవార్త. త్రీ డేస్ ఫాస్టింగ్ ప్రేయర్ బుధవారం ఉదయం పగటి కూటంతో స్టార్ట్ అయిద్ది. శుక్రవారం మధ్యాహ్న కూటం పగటి కూటంతో ముగించబడిద్ది. మూడు రోజులు ఐదు కూటాలు. బుధవారం రెండు, గురువారం రెండు, శుక్రవారం ఒకటి, దాంతో ముగించబడింది. కనుక సోమ మంగళ అంటే రేపు ఎల్లుండి పని చేసుకోండి. ఆ మూడు రోజులు ఎగ్గొట్టండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
అలాగే దూరాల్లో ఉన్న వాళ్ళు లైవ్ ద్వారా అందుబాటులోకి రావచ్చు. ఈ మూడు దినాల ఫాస్టింగ్ ప్రేయర్లో ఉండొచ్చు. అన్ని విధాల మీరు ఎదుర్కొంటున్న సమస్యలు, భౌతికంగా ఎదుర్కొన్న పిల్లల చదువులు కావచ్చు, పంట పొలాలు కావచ్చు, ఉద్యోగ ప్రయత్నాలు కావచ్చు, ఏదైనా సఫలత కొరకు ప్రార్థనలో ఉందాం. ఆత్మీయ జీవిత బలాభివృద్ధి కోసం కూడా ముఖ్యంగా ప్రేయర్లో ఉందాం. అలాగే ఈరోజా ఉంటాయి ఉంటాయి, ఏం పర్వాలా. నేను పొందుతానని బాప్తిస్మానికి వస్తే ఎప్పుడు ఇవ్వకుండా ఉన్నాను నేను. అన్నం తింటా, అన్నం తిన్న చేయగడుక్కొని వచ్చి కూడా బాప్తిస్మం ఇచ్చిన రోజులు ఉన్నాయి. నాకు ఆత్మరక్షణ కావాలి. నరకం నుండి ఒక ఆత్మ రక్షింపబడతాను అని ముందుకు వస్తే తిండి కూడా పక్కన పెట్టి వచ్చి బాప్తీసం ఇస్తాను. నాకు దానికంటే ఇది ముఖ్యం. ఓకే, కాబట్టి బాప్తిస్మ కార్యక్రమం అప్పుడు ఉంటుంది, ఇప్పుడు కూడా ఉంటుంది. ఇంకా ఎవరైనా యేసయ్య మాట చొప్పున నడవాలనుకుంటే, నేను చేసినట్టు చేయాలనుకుంటే, మారు మనసు పొంది పాపాలన్నీ కడిగేసుకొని పరిశుద్ధ రక్తంలో కడగబడి బాప్తిస్మం పొంది పరిశుద్ధాత్మ అభిషేకం పొంది ఒక నూతన జన్మ అనుభవంలో నడవాలనుకుంటే, అలా సిద్ధపడ్డ వాళ్ళు ఎవరైనా వచ్చి ఉంటే రావచ్చు, బాప్తీసం ఇస్తాను.
బాప్తీసం ఇస్తాను.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
రాత్రి అనేక మంది పొందారు. ఇంకా ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎవరైనా పొందగోరినా కూడా మీరు కూడా రావచ్చు ముందుకి. పురుషులైతే ఆ పక్క నుంచి, ఈ గేటు ఆ పక్క నుంచి రావచ్చు, స్త్రీలైతే ఈ పక్క నుంచి రావచ్చు, రక్షణ పొందాలనుకున్నవాళ్ళు. ఓకే, ఇప్పుడే పిలిపించాను, మీ ఇష్టం. ఈ పిలుపు ఆలకించి వస్తే ఇస్తా. అంటే చెప్పాలి కదా, నా బాధ్యత, అందుకని చెప్తున్నాను నేను. లేకపోతే మంత్ ఎండింగ్లో ఎటువంటి బాప్తిస్మాలు ఉంటాయి, అప్పుడైనా వచ్చి తీసుకోవచ్చు. ప్రతి నెల చివరి బుధవారం బాప్తిస్మ కార్యక్రమం ఉంటుంది. ఈ నెల ముప్పై బాప్తిస్మాలు ఉంటాయి, అప్పుడైనా తీసుకోవచ్చు. లేదన్నా నేను ఈ బాప్తిసం పొందాలనే వచ్చాను, నా ప్రభు చేతికి నా జీవితాన్ని అప్పగిస్తానంటే పరిగెత్తి రా, తొందరగా రా, ముందుకు రా, దారి ఇవ్వండి. వచ్చేవాళ్ళకి, బాప్తీసం పొందాలని వచ్చేవాళ్ళకి దారి ఇవ్వండి, వచ్చి లైన్లో ఉంటారు. ఫాస్టింగ్స్ ఎప్పుడు? ఉపవాసాలు పెద్దగా చెప్పండి. నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిదా? ఆహా, పదహారు, పదిహేడు, పద్దెనిమిదా? సరే. మరి ఇంతకు ధైర్యంగా ఉన్నారా? ప్రశాంతంగా ఉన్నారా? కృంగిపోతున్నారా? ఏం కలత చెందొద్దు. పిలిచినవాడు నమ్మదగినవాడు, నమ్మదగినవాడు. రైట్, ఇప్పుడు ఫైనల్ బ్లెస్సింగ్. ప్రభా, నీ సన్నిధిలో నిలిచిన నీ బిడ్డలు ఏ సమస్యల్లో, రోగాల్లో, వ్యాధుల్లో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, అప్పుల్లో, కలతల్లో, కన్నీళ్లల్లో, ఆత్మీయ జీవితంలో ఎదురు దెబ్బలు తింటున్న పరిస్థితుల్లో ఉన్నారో సాతాను కుట్రల్లో బలై ఉన్నారో, మంత్రశక్తుల ప్రయోగాల్లో బలై ఉన్నారో, ఎవరు ఏ విధమైన ఇబ్బందులు ఇక్కడికి వచ్చారో, ఆశ్చర్యమైన కార్యాలు చేసే దేవుడు ఎంతో మందిని స్వస్థపరిచి సాక్ష్యం పంపించావు. రాత్రి కూడా మేము ఎన్నో సాక్ష్యాలు విన్నాం, ఈవేళ కూడా ఎన్నో సాక్ష్యాలు విన్నాం నీ కార్యాలు. నా ప్రభు, వీరందరి పక్షంగా, బిడ్డలందరి పక్షంగా ప్రార్థన చేస్తున్నాను. లైవ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన బిడ్డల పక్షంగా కూడా ప్రార్థన చేస్తున్నాను. ఇప్పుడు బాప్తిస్మం పొందడానికి వస్తున్న బిడ్డల పక్షంగా కూడా ప్రార్థన చేస్తున్నాను. బిడ్డలందరినీ దీవించి నీ సమాధానంతో నింపి వారి దోషములు పాపములు, నా దోషములు పాపములన్నీ నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరిచి ఫాస్టింగ్ ప్రేయర్కి మమ్మల్ని సిద్ధపరచండి. మూడు దినాలు కూడా నీ సన్నిధిని మేము అనుభవించాలి. మాకు సహాయము చేయండి. గొప్ప గొప్ప కార్యాలు జరగాలి, సూచక్రియలు జరగాలి, స్వస్థత కార్యాలు జరగాలి, ఆత్మీయ బలాభివృద్ధి కలగాలి, మంచి ఆరాధనలు జరగాలి, నీకు మహిమ రావాలి. ఏకాంత ప్రార్థనా జీవితాన్ని పునర్నిర్మించుకోవాలి, భక్తిని ఆత్మీయతను తిరిగి పెంపొందించుకోవాలి. మమ్మల్ని బలపరచు. నీ బిడ్డలు నా ప్రభా నీ సన్నిధిని విడిచి, మందిరం విడిచి ఇదిగో బయలు వెళ్ళుచుండగా వారికి తోడుగా నీ సన్నిధి నుంచు నాయన. మందిరాన్ని విడిచి వెళ్ళుచుండగా గృహాలకు చేరు పర్యంతం నీ సన్నిధి మాకు బిడ్డలకు అందరికీ తోడుగా ఉంచు. వారు వెళ్ళుచూ ఉండగా శుభవార్తలు వారికి వినపడాలి. వారు వెళ్ళుచూ ఉండగా విడుదల వారికి జరగాలి. వారు వెళ్ళుచూ ఉండగా వారు శుద్ధులవ్వాలి. వారు వెళ్ళుచూ ఉండగా వారికి స్వస్థతలు కలగాలి. వారు వెళ్ళుచూ ఉండగా వారికి శుభవార్తలు వినపడాలి. మంచి సమాచారములు యేసు నామములో వినబడునుగాక, వినబడునుగాక. మా బిడ్డల్ని దీవించు. మాకు అవసరమైన స్థలమును నీ కృపతో ఇప్పించు. కుడి ఎడమలకు మమ్మల్ని ఇంకా వ్యాపింపచేయి నా ప్రభువా. బిడ్డలు విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో నింపి రోగులకు అది వ్రాసి ప్రార్థించడం ద్వారా స్వస్థత చేకూర్చు. చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, యవనులు, పసిబిడ్డలతో సహా బిడ్డల్ని దీవించమని, కృపాక్షేమాన్ని కలిగించమని, కన్నీరు తుడవమని, ఆదరణ దయచేయమని, విడుదల దయచేయమని, జయ జీవితాన్ని అనుగ్రహించమని యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి.
దయచేయమని, విడుదల దయచేయమని, జయ జీవితాన్ని అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణ ప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసము సమాధానము నడిపింపు సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడై నిత్యత్వంలో మనందరము చేరు పర్యంతము మనల్ని నడిపించును గాక.
మన తండ్రి అయిన దేవుని ఆయన ప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య పరిశుద్ధాత్మతో సమాధానము నడిపింపు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడై గాక.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రియమైన బిడ్డలారా, ఇప్పుడు ఎలాగైతే పరిశుద్ధాత్మ నడిపింపులో నడుస్తున్నారో మీ జీవితకాలం అలాగునే దేవుని ఆత్మ నడిపింపులో కొనసాగండి. ప్రభులో వర్ధిల్లండి. ఆత్మీయ యాత్రలో ముందుకు దూసుకెళ్ళండి. ఒకటొకటిగా దేవుడు కార్యాలు చేస్తాడు. జయ జీవితం స్వతంత్రించుకుంటాం. రెండు విధాల శుద్ధీకరణ పొందుతాం. ఆ బాప్తిస్మం పొందకూరిన వాళ్ళు వస్తూ ఉన్నారు. ఇంకా ఎవరైనా ఉంటే వచ్చేసేయండి. వచ్చిన వాళ్ళని నీళ్ళ దగ్గరకు తీసుకెళ్ళండి. నన్ను పాడాగా ఇప్పుడు దాకా శిరం మీద ముళ్ళ సాక్షి.
బాప్తిస్మానికి సిద్ధమైన వాళ్ళు వెళ్తా ఉన్నారు. ఇంకా ఎవరైనా ఉంటే రక్షణ కావాలన్నా, నాకు నా పాప జీవితాన్ని కడిగేసుకోవాలి, నేను యేసయ్య బిడ్డగా బ్రతకాలి, నేను క్రీస్తులో ఉండాలనుకుంటున్నాను అన్నోళ్ళు ఇందులోకి వచ్చేయండి, ఈ గ్రిల్లోకి వచ్చేయండి. పరిచారకులు మిమ్మల్ని తీసుకెళ్తారు నీళ్ళ దగ్గరికి. రైట్. అది ఇప్పుడు కష్టం నాన్న, మరోసారి పాడదాంలే.
అది ఇప్పుడు కష్టం నాన్న, మరోసారి పాడదాంలే.
కన్నుల జారిన కన్నీళ్ళు అనే పాట పాడతాను పాడతాను ఓకే.
కన్నుల జారిన కన్నీళ్ళు అనే పాట పాడు పాడతాను. ఓకే.
ఉందిలే దీవెనా ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. నిన్ను వేధిస్తున్న వారు అభావులవుతారు, నిన్ను తరుముతున్నవారు, తృణీకరిస్తున్నవారు, గాయపరుస్తున్నవారు శూన్యులుగా మారుతారు, శూన్యులుగా మారుతారు. ఆ గతి వారికి పట్టింది.
ఆ గది వారికి పట్టింది.
వారి కోసం నువ్వే ప్రార్థన చేయాల్సి వచ్చింది.
వారి కోసం నువ్వే ప్రార్థన చేయాల్సి వచ్చింది.
కంగారు పడద్దు, కలత చెందొద్దు, దిగులు పడొద్దు, విస్మయం పొందొద్దు.
కంగారు పడద్దు, కలత చెందొద్దు, దిగులు పడద్దు, విస్మయం ఉండొద్దు.
దేవుడు చెప్పినట్టు నడు.
దేవుడు చెప్పినట్టు నడు.
సమస్త కార్యాల్లో ఆయనే ఆయన హస్తం తోడుగా ఉంచి నిన్ను విజయపథంలో ఊరేగిస్తాడు.
సమస్త కార్యాల్లో ఆయనే ఆయన హస్తం తోడుగా విజయపథంలో ఊరేగిస్తాడు.
పలుగాకి లోకం నిందించిన ఏకాకివై నీవు రోదించిన, పలుగాకి లోకం నిందించిన ఏకాకివై ఏకాకివై నీవు రోదించిన అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు, నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు. ఉందిలే దీవెనా ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు.
ఇంకా మీలో ఎవరైనా బాప్తిసం కోసం ఉంటే తొందరగా ముందుకు రండి. అనేక మంది సిద్ధపడి ముందుకు వచ్చారు. ఇంకా ఎవరైనా రక్షణ కోసం తీర్మానం చేసుకుంటే తొందరగా ముందుకు వచ్చేసేయండి.
అనుకొనని శ్రమలెన్నో ఎదిరించిన, ఆత్మీయుల ప్రేమ నిదురించిన, అనుకొనని శ్రమలెన్నో ఎదిరించిన, ఆత్మీయుల ప్రేమ నిదురించిన, అసమానమైన నా దేవుని బలమైన బాహు నిన్ను వీడునా. యేసు నిలిచాడు నీ ముందు, నీకు చేసేను కనువిందు. యేసు నిలిచాడు నీ ముందు, నీకు చేసేను కనువిందు. ఉందిలే దీవెనా ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. ఉందిలే దీవెన ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. కన్నుల జారిన కన్నీళ్ళు
నడిపెను దేవుని పాదాలు,
ఇప్పటి నుండి నీ కళ్ళు
చూచును యేసుని కార్యాలు.
నీ కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెన
ఎందుక వేదన,
పొందిన యాతన.
దేవుడి మరచునా.
నమ్మితే సంతోషంగా వెళ్ళు. ఉపవాసాల్లో కలుసుకుందాం. మొదటి కూటం నుంచి చివరి కూటం దాకా మిస్ అవ్వద్దు. దేవుని సన్నిధిని ఆనందిద్దాం రండి. మీ అందరికీ వందనాలు. సెలవు. లైవ్లో జూమ్లో ఉన్న బిడ్డలు కూడా వందనాలు.
Praise the Lord.